హాయ్, అందరికీ నమస్కారం. Welcome to Anu vlogs. ఈరోజు మనం ఉసిరికాయలతో మురబ్బా ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. లెక్కలేనన్ని ఆరోగ్య ప్రయోజనాలతో సంవత్సరం పాటు నిల్వ ఉంటూ పిల్లలు సైతం ఇష్టంగా తినగలిగే ఉసిరి మురబ్బా ఆరోగ్యానికి చాలా మంచిది. ఉసిరి మురబ్బా తయారు చేయడానికి ముందుగా మంచి ఉసిరికాయలను సెలెక్ట్ చేసుకొని తీసుకోవాలి. ఉసిరికాయలను బాగా వాష్ చేసిన తర్వాత ఒక మందపాటి గిన్నెను స్టవ్ మీద పెట్టి ఒక గ్లాస్ దాకా వాటర్ని వేసుకోవాలి. పైన చిల్లులున్న జల్లెడను ఒకటి ఉంచుకొని దాని మీద మనం ఉసిరికాయలను పెట్టి ఆవిరి మీద 15 నిమిషాల వరకు స్టీమ్ చేసుకోవాలి. చూడండి, ఉసిరికాయలు బాగా స్టీమ్ అయిపోయాయి. టెక్స్చరే మనకు తెలుస్తుంది చూస్తూనే. రోజుకు ఒక ఉసిరి మురబ్బా తింటే రోగనిరోధక శక్తి పెరుగుతుంది, చర్మం కాంతివంతంగా ఉంటుంది, జీర్ణశక్తి కూడా మెరుగవుతుంది. కాబట్టి తప్పకుండా ప్రతిరోజు ఉసిరికాయ తీసుకునేలా ప్లాన్ చేసుకోండి. ఒక మందపాటి బాండి తీసుకొని మనం ఉసిరికాయలని ఇక్కడ 25 దాకా తీసుకోవడం జరిగింది. వాటి వెయిట్ 400 గ్రామ్స్ దాకా ఉండొచ్చు. అంతే వెయిట్లో కండ చక్కెరను తీసుకోండి. ఒక హాఫ్ గ్లాస్ దాకా వాటర్ని యాడ్ చేసి పాకం చిక్కబడే వరకు బాగా ఉడికించుకోవాలి. తీగ పాకం వస్తే సరిపోతుంది, మరీ ముదురు పాకమేం అవసరం లేదు. ఉసిరికాయలు వైటమిన్ సి సమృద్ధిగా ఉండటం వలన దగ్గు, జలుబు వంటి వ్యాధులు దరిచేరవు. భోజనం తర్వాత ప్రతిరోజు ఉసిరి తీసుకుంటూ ఉంటే జీర్ణక్రియ సులభంగా జరుగుతుంది. కడుపులో గ్యాస్, మలబద్ధకం తగ్గుతాయి. ఉసిరి రసం లేదా పొడి తరచుగా తీసుకుంటూ ఉంటే చర్మం మృదువుగా మెరిసేలా ఉంటుంది. మొటిమలు, మచ్చలు తగ్గుతాయి. ఉసిరిలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్ కంటి చూపును మెరుగుపరుస్తాయి. కాలేయం పనితీరు మెరుగుపరచడంలో కూడా ఉసిరి బాగా ఉపయోగపడుతుంది. కొలెస్ట్రాల్ను తగ్గించి గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో కూడా ఉసిరి బాగా ఉపయోగపడుతుంది. మధుమేహం, కిడ్నీ సమస్యలు ఉన్న వాళ్ళు వైద్యుల సలహా మేరకు మాత్రమే ఉసిరిని తీసుకోవాలి. ఈ విధంగా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన ఉసిరిని ప్రతిరోజు తీసుకోవడం వల్ల ఇమ్యూనిటీ లెవెల్స్ని పెంచుకుంటాం. తీగపాకం వచ్చిన తర్వాత ముందుగా మనం ఆవిరికి ఉడికించి పెట్టుకున్నటువంటి ఉసిరికాయలను పాకంలో వేసి పాకం అంతా ఉసిరికాయలకు బాగా పట్టే వరకు ఉడికించుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అండ్ హెల్దీ ఉసిరి మురబ్బా తినడానికి రెడీగా ఉంటుంది. నిల్వ కూడా ఉంటుంది. తప్పకుండా రెసిపీని ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.